ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గం గణపతయే నమః. దుం దుర్గాయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ నవంబర్ 21, 2025, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి. ఈరోజు అనురాధ నక్షత్రం. అయితే ఇవాళ నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి మీ పూజా మందిరంలో పశ్చిమం వైపు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఆగిపోయిన పనులు ఖచ్చితంగా ప్రారంభమవుతాయి లేదా పూర్తవుతాయి. సూర్యాస్తమయంలోపు ఈ దీపాన్ని వెలిగించండి. ఆగిపోయిన పనులు ఖచ్చితంగా పూర్తవుతాయి. ఎందుకంటే ఇవాళ పశ్చిమం వైపు అనురాధ నక్షత్రం కాబట్టి ఇవాళ పశ్చిమం వైపు దీపం వెలిగిస్తే తప్పకుండా మీకు ఆగిపోయిన పనులు పూర్తవ్వడం లేదా అవి మళ్ళీ ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఈరోజు కార్యసిద్ధి మంత్రం. ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః. ఈ మంత్రం 6 సార్లు రాసి 108 మార్లు జపించండి. మీ పిల్లలు చెప్పిన మాట వినటం, బాగా చదువుకోవడం జరుగుతుంది. అయితే ఈ మంత్రం రాత్రి పడుకునే లోపు తల్లి చేసిన తండ్రి చేసిన పిల్లలకు సంరక్షణ యోగం. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు, ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10, 20 లేదా 30 లేదా 40 ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి 10 రోజుల్లో బాగైందండి, కొంతమందికి 20 రోజులు, కొంతమందికి 30, కొంతమందికి నెల, 2 నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం confirm.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.